ఆక్రమణలపై హైడ్రా మరోసారి పంజా విసిరింది. కూకట్పల్లి నల్ల చెరువులోని ఆక్రమణలు, అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ భూమిలో చేపట్టిన నిర్మాణాల్ని నేలమట్టం చేసింది. తీవ్ర భావోద్వేగాల మధ్య జరిగిన ఈ కూల్చివేతల్లో హైడ్రా ఎక్కడా వెనుకంజ వేయకుండా తన పని పూర్తి చేసింది. బాధితులు అధికారుల కాళ్ల మీద పడి ప్రాధేయపడినా ఎక్కడా తగ్గకుండా నిర్మాణాలను కూల్చివేసింది. ఈ కూల్చివేతల్లో ఆక్రమణదారులు బాగానే ఉన్నా వారి వద్ద నుంచి భూమిని లీజుకు తీసుకుని వ్యాపారం చేస్తున్న సామాన్యులు కోట్లలో నష్టపోవలసి వచ్చింది.
ఆదివారం రోజే ఆక్రమణలపై హైడ్రా మరోసారి విరుచుకుపడింది. కూకట్పల్లి నల్ల చెరువులోని సర్వే నెంబర్ అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిదిలోని పదహారు వాణిజ్య షెడ్లు, ప్రహారీ గోడలు నేలమట్టం చేసింది. చెరువు విస్తీర్ణంలో కబ్జాకు గురైన ఏడెకరాల స్థలంలో ఆక్రమణదారుల చెర నుంచి నాలుగెకరాలకు పైగా ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకుంది. ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నల్ల చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని ఏడెకరాలు అన్యాక్రాంతమైనట్లు హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. రెండు రోజుల కిందట నల్ల చెరువు ప్రాంతంలో నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులతో హైడ్రా డ్రోన్ సర్వే నిర్వహించింది. శాటిలైట్ మ్యాప్లు, సర్వే నివేదికలను సరిపోల్చుతూ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోని అక్రమ నిర్మాణాలను గుర్తించారు. బఫర్ జోన్లోని నాలుగెకరాల్లో యాభైకి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు, ఎఫ్టీఎల్లోని మూడెకరాల్లో ఇరవై ఐదు భవనాలు, పదహారు వాణిజ్య అవసరాల కోసం షెడ్లు నిర్మించినట్లు తేల్చారు. వాటిలో జనాలు ఉండే వాటిని మినహాయించి ఎఫ్టీఎల్లో వ్యాపారం సాగిస్తోన్న షెడ్లను కూల్చివేయాలని హైడ్రా నిర్ణయించింది. ఈ మేరకు ఉదయం ఆరు గంటలకే అక్కడికి చేరుకున్న హైడ్రా బృందాలు స్థానిక పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేతలను మొదలుపెట్టారు. చెరువు పరిధిలో భారీ షెడ్లు నిర్మించి వ్యాపారం చేస్తోన్న వారిని హెచ్చరిస్తూ కూల్చివేతలు సాగించారు. రెండు జేసీబీల సహాయంతో అక్రమంగా నిర్మించిన మొత్తం పదహారు షెడ్లను మధ్యాహ్నం పన్నెండు గంటల కల్లా నేలమట్టం చేశారు. స్థానిక ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, స్థానిక కార్పొరేటర్ జూపల్లి సత్యనారాయణ నివాసాలకు అతి సమీపంలో ఉన్న నల్ల చెరువు భూములు అన్యాక్రాంతమవుతున్నా పట్టించుకోలేదనే విమర్శలున్నాయి. సమీపంలో పట్టా భూములున్నప్పటికీ వాటిలో కొందరు అనధికారిక నిర్మాణాలు చేపట్టారని, మరికొందరు చెరువు భూములను కబ్జా చేసి మట్టితో నింపి షెడ్లు వేసి లీజుకిచ్చారు. అందులో పాల వ్యాపారం, క్యాటరింగ్, డిజిటల్ ప్రింటింగ్, ప్లైవుడ్ సహా చిన్న చిన్న వ్యాపారాలు ఏళ్ల తరబడి సాగుతున్నాయి. బతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి ఆశ చూపి అక్కడి స్థలాన్ని లీజుకిచ్చిన ఆక్రమణదారులు కోట్లలో సొమ్ము చేసుకుంటున్నారు. వ్యాపారం చేసే వారికి తమ షెడ్లు ఎఫ్టీఎల్లో ఉన్నాయనే విషయం తెలియకుండా గోప్యంగా ఉంచారు. ఆ నిర్మాణాల మూలంగా ప్రతి వర్షాకాలంలో చెరువులోకి వెళ్లాల్సిన వరద నీరంతా ఎక్కడికక్కడే నిలిచిపోతోంది. చెరువు నిండకుండా అడ్డుకట్టలు వేయడం, తూములు తొలగించడంతో ఆ ప్రాంతంలో భూగర్భ జలాలు కూడా అడుగంటిపోయే పరిస్థితి వచ్చింది. అలాగే వరద నీరు వెళ్లే కాలువ కూడా కుచించుకుపోవడంతో చెరువు ఎగువన ఉన్న వెంకట్రావు నగర్, శేషాద్రి నగర్లతో పాటు చెరువు కింద ఉన్న సాయిబాబా కాలనీ, కేరళ బస్తీ, దేవీనగర్, గాయత్రి నగర్ ప్రాంతాల ప్రజలు నిత్యం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయం హైడ్రా దృష్టికి రావడంతో రంగంలోకి దిగిన సిబ్బంది చెరువులోని ఆక్రమణలను కూల్చివేశారు.
నల్ల చెరువులో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ముందస్తుగా నెల రోజుల కిందటే యజమానులకు సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. కానీ వారు గోప్యంగా ఉంచడంతో లీజుదారులు తీవ్రంగా నష్టపోయారు. ఒక్కొక్కరికి కోట్లలోనే నష్టం వాటిల్లింది. కూల్చివేతల సమయంలో లీజుదారులంతా హైడ్రా సిబ్బందిని గడువు ఇవ్వాలంటూ ప్రాధేయపడ్డారు. షెడ్లలోని విలువైన సామాగ్రిని తీసుకునేందుకు సమయం ఇవ్వాలని కాళ్ల మీద పడినా ఫలితం లేకుండా పోయింది. వాళ్లకు అప్పటికప్పుడు నచ్చజెప్పే ప్రయత్నం చేసిన హైడ్రా సిబ్బంది, పోలీసులు ఆ తర్వాత నిర్మోహమాటంగా కూల్చివేతలు కొనసాగించారు. అయితే ఈ విషయంలో అక్కడున్న వ్యాపారులంతా తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి తాము వ్యతిరేకంగా పనిచేయడం లేదని, సవ్యంగా వ్యాపారం చేసుకుంటున్నామని, సమయం ఇస్తే తామే ఖాళీ చేసి వెళ్లిపోయే వాళ్లమని వాపోయారు. తమ కుటుంబాలు రెక్కలు ముక్కలు చేసుకుని సంపాదించిన డబ్బుతో వ్యాపారం మొదలుపెట్టామని, ఇప్పుడు హఠాత్తుగా వచ్చి కూల్చివేయడంతో తమ బతుకులు రోడ్డున పడ్డాయని కన్నీరు మున్నీరుగా విలపించారు.
Six months day and night కష్టపడి సంపాదించిన డబ్బులు సార్ ఇవి. మేము ఏదో మాకు మా తల్లిదండ్రులు ఇచ్చింది, మాకు ఎందుకంటే ఆస్తులు ఉండి మేము కట్టించిన డబ్బులు కాదు సార్.
అప్పులు తెచ్చి అప్పులు తెచ్చి కట్టినాం సార్.
మాకు రూపాయి రూపాయి కంపెనీ డెవలప్ చేసుకొని ఇంకా అది చేసుకోవాలి ఇది చేసుకోవాలని నేను అప్పులు తీసుకొచ్చి మరీ కట్టాను సార్. నేను డబ్బులన్నీ నా స్వయంగా స్వతంత్రంగా కట్టలేదు. ఇప్పుడు నేనైతే వాళ్ళందరికీ డిమాండ్ చేస్తే వాళ్ళందరికీ నేను డబ్బులు అయితే ఇవ్వాలి సార్. స్వయం మొత్తం కంప్లీట్ కంప్లీట్ క్లోజ్ అయిపోతే నేను ఎలా చేయాలి సార్? ఒక్కసారి నాకు దయచేసి ఆలోచన చేయండి సార్. రెండు నెలలు మాకు అవకాశం ఇవ్వండి, స్వయంగా మేమే వెళ్ళిపోతాం సార్.
రూపాయి రూపాయి కష్టపడి క్యాటరింగ్ పెట్టుకొని ఇక్కడ బతుకుతుంటే ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ధనాదాన్ని కూలగొడితే సామాన్ అన్ని ఎన్ని తీసుకుపోతాడు? నోటీసు ఏం తెలియదు సార్. కొద్దిగా లోన్ తీసుకొని అన్ని అట్లా కష్టపడుకుంటూ వచ్చింది సార్ వాడు బతుకుకుంటా.
అంతే, మాకు ఒక రెండు నెలలు టైం ఇవ్వండి దయచేసి, రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ప్రైవేట్లో అన్ని అప్పులు తెచ్చి చేసుకున్నాం. మీరు సడన్గా వచ్చి అటాక్ చేస్తే మేము ఏం చేయాలి? మా పరిస్థితి.
ఏం తెలియదు. తెలిస్తే తెలిస్తే నేను అలా చేయడానికి నాకు అవసరమా సార్? నేను ఎక్కడో ఉంటే చేసుకునేవాడిని. ఏదో బతుకు తెరుకు వచ్చాము, బతుకు చేసుకుందాము అనుకున్నాం. కానీ ఇంతగానో ఘోరము సార్. ఎవరు చెప్పారు సార్ ఇంతగానో చేయమని? ఎవరికి చెప్పుకోవాలి సార్ మా బాధలు? ఇప్పుడు ఎవరు చెప్తారు? ఎవరు వింటారు? ఎవరు కట్టిస్తారు? దాన్ని భరిస్తారు? ఎవరు ఎవరు భరిస్తారు? ఎలా చేయిస్తారు?
అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అక్రమ నిర్మాణాలపైన హైడ్రా కొరడా ఝుళిపించింది. ప్రభుత్వ భూముల్లో అక్రమంగా విల్లాలు, అపార్ట్మెంట్లు నిర్మించినట్లు గుర్తించిన హైడ్రా అధికారులు ఉదయం నుంచే భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు ప్రారంభించారు. పటేల్గూడ సర్వే నెంబర్ పన్నెండులో ఇరవై ఐదు అక్రమ నిర్మాణాల్ని కూల్చివేశారు. అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని కిష్టారెడ్డిపేటలోనూ అక్రమ నిర్మాణాల్ని హైడ్రా కూల్చివేసింది. నూట అరవై నాలుగు సర్వే నెంబర్లోని మూడు బహుళ అంతస్తుల భవనాలు నేలమట్టం చేసింది. వాణిజ్యపరంగా వినియోగిస్తున్న ఐదంతస్తుల kids care multi speciality hospital బిల్డింగ్తో పాటు మరో రెండు ఐదంతస్తుల భవనాల్ని హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. కూల్చివేతల సందర్భంగా ఎలాంటి ఆందోళనలకు ఆస్కారం లేకుండా హైడ్రా పోలీసు అధికారులు భారీ బందోబస్తు చర్యలు చేపట్టారు.